Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
రెండు వేల పద్నాలుగులో TDP అభ్యర్థిగా బరిలోకి దిగి విజయం సాధించారు మాజీ ఐఏఎస్ అధికారి Ravela Kishor Babu. ఆ తరువాత చంద్రబాబు కేబినెట్లో ఆయనకు స్థానం కూడా లభించింది. తెలంగాణ అంశాలపై యాక్టివ్గా ఉంటూ తరచూ వార్తల్లో నిలిచేవారు రావెల. అయితే ఆ తరువాత ఆయన పనితీరు బాగోలేదని ఆరోపణలు రావడంతో ఆయన్ను పదవి నుంచి చంద్రబాబు తప్పించారు. ఆ తరువాతి కాలంలో పార్టీ నుంచి బయటకు వచ్చిన రావెల Janasena పార్టీలో చేరడం అందరికీ తెలిసిందే. తాజాగా JANASENA అధ్యక్షుడు పవన్ నాదెండ్ల మనోహర్, తోట చంద్రశేఖర్లకు టికెట్లు కన్ఫర్మ్ చేశారు. అంతేకాదు, వారు ఏ స్థానాల నుంచి పోటీ చేయనున్నది చెప్పేశారు. అదే సమయంలో మాజీ మంత్రి రావెల విషయంలో మాత్రం పార్టీ టికెట్ ఇస్తున్నట్లు చెప్పారే కాని ఆయన పోటీ చేసే నియోజకవర్గం పేరును మాత్రం ప్రకటించలేదు. పార్టీ టికెట్ ఇస్తున్నట్లు చెప్పినప్పటికీ నియోజకవర్గం విషయాన్ని ఎందుకు ఫైనల్ చేయలేదన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే తనకు ఉండాల్సిన రీతిలో వ్యూహాలు ఉన్నాయని, అందరికీ సమన్యాయం చేస్తామని చెప్తున్నారు పవన్. రావెల కోరుకున్న నియోజకవర్గంపై కొన్ని సాంకేతిక అంశాలు ఉన్నాయని, వాటిపై క్లారిటీ వచ్చిన తరువాత అధికారికంగా ప్రకటించే వీలుంటుందని సమాచారం. అయితే ఈ కొత్త సస్పెన్స్కి ఎప్పుడు తెరపడుతుందో చూడాలి.